నమస్కారం. ఇవాళ ఒక మంచి మాటతోటి మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. బంగారం అని బంగారాన్ని నిర్ధారించడానికి, ఇది బంగారం అని చెప్పడానికి ఎన్నో పరీక్షలు అవసరం. దాన్ని కాల్చాలి, తగిన హీట్లో చేయాలి, వడపోతలు ఇవన్నీ చేసి ఆ రాయి మీద గీత పెట్టాలి. ఇది ఎన్ని క్యారెట్లు ఉంది, eighteen carats, twenty two carats, twenty four carats అని ఇన్ని వడపోతలు ఇవన్నీ కంప్లీట్ అయితేనే ఇది బంగారం అని చెప్పగలుగుతాం. అదే బొగ్గు ముక్కకి ఇన్ని పరీక్షలు అవసరం లేదు. బొగ్గు ముక్క అది బూడిద రాలితే బొగ్గే, నల్లగా ఉండి బూడిద రాలితే బొగ్గే. ఎందుకు ఈ ఉపమానాలన్నీ నేను ఇవాళ మనందరికీ చెప్తున్నానంటే, ఇది మంచి, ఈ మనిషి మంచివాడు ఈ సమాజంలో అని మనం ఎస్టాబ్లిష్ చేయడానికి ఎంతో కష్టపడాల్సి వస్తుంది, ఏంటో తెలీదు. అందువల్ల ఇటువంటి విషయాలన్నీ మనం గమనించుకుని ఎప్పటికైనా మంచి మంచి కాకపోదు, కొంచెం ఆలస్యంగానైనా కూడా మంచితనం, ఈ ఈ మంచి మంచివాడు, ఇది మంచి వస్తువు అని ఎప్పటికైనా నిర్ధారణ అవుతుంది. తాత్కాలికంగా కొన్ని ఇబ్బందులు వచ్చినా కూడా. ఇవాళ ఆర్టీఏ ప్రొటెక్షన్ కౌన్సిల్ ఆధ్వర్యంలో భీమవరం వృద్ధులాశ్రమాన్ని మేము గత పదమూడు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాం. నా పేరు రవికుమార్. మా దగ్గర ఇవాళ యాభై రెండు మంది వృద్ధులు ఉన్నారు. ఈ వృద్ధుల ఆశ్రమాన్ని నిర్వహణ చాలా కష్టసాధ్యం. ఇద్దరు పిల్లల్ని పెంచాలంటే చాలామంది పిల్లి మొక్కలు వేసేస్తూ ఉంటారు. అటువంటిది యాభై రెండు మంది రకరకాల మనస్తత్వాలు, రకరకాల అభిప్రాయాలు. అందరూ మా దగ్గర ఉన్న వాళ్ళు సిక్స్టీ ఫైవ్ ప్లస్, అందరూ seventy seventy five agriculture labour, ఆ దిగువ స్థాయి వాళ్ళందరినీ మేము ఇవాళ పెట్టుకున్నాము. ఇవాళ ఇవన్నీ చేస్తూ ఉన్నాము. ఎన్నో ఇబ్బందులు వచ్చినా కూడా ఇవాళ భీమవరం పట్టణానికి సంబంధించి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వైద్యులు డాక్టర్ మేళం రంగారావు గారు, వారు ఇవాళ ఆ మేళ వారు భార్య గారు మేళం జగదీశ్వర్ గారు, వాళ్ళు ఇవాళ మనకి భోజనాది కార్యక్రమాలన్నీ ఇవాళ ఏర్పాటు చేశారు. మంచి ఫ్రూట్స్ అవి పంపించారు. అలాగే స్వీట్కు స్వీట్ కూడా వచ్చింది. ఇది హల్వాలా ఉంది చక్కగాను. మంచి గుత్తి వంకాయ కూరను కూడా పంపించారు. ఇదిగోండమ్మా గుత్తి వంకాయ కూర మనకి ప్రత్యేకంగా ఇవన్నీ రావడం జరిగింది. అలాగే చికెన్ కూడా చికెన్ కూడా వారు పంపించారు. వారికి ఒకసారి మన ఆశ్రమం తరఫున ధన్యవాదాలు ఒకసారి చెప్తామమ్మా. వారు వారి పిల్లలకి మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలు భగవంతుడు కలగజేయాలని కోరుతూ, వారి వృత్తి ఇంకా మరింత ఎదగాలని కోరుతూ ఇవాళ ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you very much.